తమ్ముడు, ఈ అక్టోబర్ మాసం నిరంతరం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు. వాక్యం ధ్యానించడం అంటే చదువుకుంటూ లొడలొడ వెళ్ళిపోమని కాదు. ఏ వాక్యం చదివావో ఆ వాక్యం నీ ప్రవర్తనలో ప్రతిబింబింపచేసేటట్లుగా వాక్యం దగ్గర పెరుగు. ఒక అద్భుతమైన మాట చెప్తాను. ద్వితీయోపదేశకాండంలో స్థలంలో రాసి ఉంటుంది, నా ఆజ్ఞలు మీరు గైకొనిన యెడల దేశములో బేదలు ఉండనే ఉండరు అని అంటాడు. యేసు నామం పేరిట విశ్వసించండి ఈ మాట. ఒక మానవాళి జీవితంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలన చేయగలిగిన శక్తి దేవుని వాక్యంలో దాగుంది. ఏ పేదరికంతో నువ్వు అనుభవిస్తున్నావో, సమాధానం అనే పేదరికం ఉందా? ఆర్థిక పేదరికం ఉందా? పరిశుద్ధత అనే పేదరికం ఉందా? భక్తి అనే భక్తిహీనత అనే పేదరికం ఉందా? ఏ పేదరికం నీ ఇంటి నేలుబడి చేస్తా ఉందో నీ పేదరికాన్ని నిర్మూలన చేయగలిగిన శక్తి దేవుని వాక్యంలో దాగుంది. ఈ మాసమంతా నీటి కాలువల ఓర్న నాటబడు. రోజుకొచ్చి కనీసం 5-6 అధ్యాయులైన చదువు. చదివిన వాక్యం నీ ప్రవర్తనలో కనపడేటట్లుగా ప్రాకులాడు. వాక్యం నీ పేదరికాన్ని నిర్మూలన చేయునుగాక. ఈ మాట ఎక్కడుందో కింద కామెంట్ బాక్స్లో రాయండి ఆ రెఫరెన్స్. రెండవది, యిర్మీయా గ్రంథంలో చూస్తాం కదా, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. దావీదు ఎవరిని నమ్ముకుని యెబూసీల మీద యుద్ధానికి వెళ్ళాడు? నా కత్తి నాకు జయమివ్వదు, నా విల్లు నాకు జయమివ్వదు, నన్ను గెలిపించువాడు దేవుడే అని దావీదు అన్నాడే. దేవుని మీద నమ్మకంతో దేవుణ్ణి ఆశ్రయించి వెళ్ళాడు. దేవుణ్ణి ఆశ్రయించేవాడు, దేవుని వాక్యాన్ని నిరంతరం ధ్యానించేవాడు నీటి కాలువల వార్న నాటబడిన చెట్టు ఎలా ఉంటుందో అలా పచ్చగా ఉంటాడు. ఈ అక్టోబర్ మాసం అంతా అలా పచ్చగా బ్రతికే కృప దేవుడిచ్చునుగాక. అంతకంతకు వర్ధిల్లే ధన్యకరమైన స్థితి నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. ఆఖరి మాట చెప్తాను. నంబర్ 1, దయ్యాల కొంపను దేవుని మందిరంగా మార్చిన దావీదు. నంబర్ 2, శత్రు ప్రగల్భాలను లక్ష్య పెట్టని దావీదు. నంబర్ 3, వాక్యమును దేవునిని ఆధారం చేసుకున్న దావీదు. నంబర్ 4, ప్రార్థనా ప్రాకారము ద్వారా స్వాస్థ్యాన్ని కాపాడుకున్న దావీదు. చూడండి ఆ మాట, సమూయేలు 2వ గ్రంథం.